అందరికీ నమస్కారం. గత 5 సంవత్సరాలుగా ఏదైతే భూదందాలు కానివ్వండి, అక్రమాలు కానివ్వండి, దోపిడీలు జరుగుతున్నాయో వాటిపైన అన్నిటిపైన కూడా ప్రజలకి ఒక నిజమైన విషయాలు ముందుకు పెట్టాలి అనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు అన్ని శాఖల్లోనూ గత ప్రభుత్వం చేసిన అన్యాయాల్ని శ్వేతపత్రాల రూపంలో బయట పెడుతున్నారు. ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈరోజు ఇప్పుడు చెప్పినట్టే భూదందాల్లో 1,75,000 ఎకరాలంటే ఆలోచించండి, ఏ రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజల్ని యొక్క భూములు దోచుకున్నారు. ప్రజలకి పంచభూతాల్ని కూడా ప్రశాంతంగా వాళ్ళు వినియోగించుకోలేకుండా చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కాబట్టి ఈ అన్యాయాలపైన అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా శ్వేతపత్రాలను విడుదల చేస్తూ వారు చేసిన అన్యాయాల్ని వారు ప్రజల ముందుకు తీసుకొస్తూ వాళ్ళకి తప్పకుండా శిక్ష పడేలాగా చేస్తామని కూడా మా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదొకటే కాదు, మన రుషికొండ కానివ్వండి, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులు చూసారంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాలెస్ లాగా ఎలాంటి అప్రూవల్స్ లేదు, అన్నీ కూడా ప్రజల్ని దోచుకున్న భూములే అవన్నీ కూడా. ప్రతి ఒక్కటి కూడా చూడండి, ఒకే స్ట్రక్చరు. మామూలుగా పార్టీ కార్యాలయాలకి అంతంత డబ్బులు పెట్టాల్సిన పని లేదు, కానీ ప్రజల సొమ్ముల్ని ఏ రకంగా వినియోగించి దాన్ని ప్రజల నుంచి దోచి వాటిని వేస్ట్ చేశారనేది మీరందరూ కూడా ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. అదే రకంగానే పోలవరంలో కూడా ఏ రకంగా మళ్ళీ కూడా రీటెండరింగ్ పెట్టి ఎన్ని కోట్లు దోచుకున్నారనేది కూడా ప్రజల ముందుకి తీసుకొస్తున్నారు. మైనింగ్ కానివ్వండి, ఇసుకలో కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తెలియాలి. గత 5 సంవత్సరాల్లో ఏ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి ప్రజాధనాన్ని ఎంతగా దోచుకున్నారు అనేది ప్రజలకి క్లియర్గా చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ శ్వేతపత్రాలను రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనిపైన వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్నారంటే మాకు అందరికీ నవ్వు వస్తుంది. ఎందుకంటే దోచుకోవడం దాచుకోవడమే వాళ్ళ యొక్క ఇది. కానీ ఈరోజు టీడీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ వాళ్ళని కొడుతున్నారు ఇవన్నీ అంటుంటే మా అసలు ప్రజలు కూడా వాళ్ళు చేసిన దాన్ని ఈరోజు మళ్ళీ కూడా టీడీపీ పైన రుద్దుతున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఈరోజు ఎక్కడ కూడా కలెక్టరేట్లో ప్రజా దర్బార్లో కూడా ఎక్కువ కంప్లైంట్స్ ఏమొస్తున్నాయి అంటే ఈ భూ ఆక్రమణల పైనే కూడా ఎక్కువ వరకు కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. ప్రతి ఒక్కరు మన చిత్తూరు ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలా ప్రతి కాన్స్టిట్యూషన్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చెప్తున్నారు, ప్రజలకు ఏ రకంగా అక్రమంగా దోచుకున్నారో వాళ్ళ భూములన్నీ కూడా బయటకు తీసుకురండి, మేము తగిన న్యాయం చేసి ప్రజలందరికీ కూడా అండగా ఉంటాము. భూ ఒకటనే కాదు, అన్ని రకాలుగా వాళ్ళ ఇంకా మిగిలిన ఇసుకలో కానివ్వండి, మైనింగ్లో కానివ్వండి, ఇంకా రకరకాల దోపిడీలన్నింటినీ కూడా బయట పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మా ప్రభుత్వం కూడా ముందుంది. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒక్కొక్క అంశంగా తీసుకొని వాటిపైన చర్చించి శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ, అలాగే ఏ రకంగా అభివృద్ధి తీసుకురావాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, ఎక్కడ అన్యాయం జరిగినా వెంటనే తెలియజేస్తే దానిపైన తప్పకుండా యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుందని కూడా తెలియజేస్తుంది. Thank you.